ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, పరిశుద్ధమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో BOUIకి సంబంధించినటువంటి కొంతమంది విద్యార్థులు నా వీడియోలకు స్పందిస్తూ వాటి కింద కొన్ని కామెంట్లను చేయడం జరిగిందనమాట. ఆ కామెంట్లు ఏంటో నేను కొన్నిటిని మీకు డిస్ప్లే చేసి చూపించి వాటికి సమాధానం చెప్పాలని ఈరోజు నేను పూనుకోవటం జరిగిందనమాట. చాలా మంది BOUI విద్యార్థులు పాపం వారికి తెలియనటువంటి అమాయకమైనటువంటి పరిస్థితి నుంచి వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారనమాట. మాకు సమాధానం చెప్పండి, దీనికి జవాబు ఏంటో చెప్పండి, మీకు తెలుసా, ఇలాంటి అనేక విషయాలు వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారనమాట. నిజానికి ఈ కామెంట్లన్నీ కూడా, ఈ ప్రశ్నలన్నీ కూడా వాళ్ళ సొంత తలకాయలోంచి వచ్చేటువంటి ప్రశ్నలు కావు, వాళ్ళ సొంత బుర్రలో నుంచి వచ్చేటువంటి ప్రశ్నలు కావన్న సంగతి మరి అందరికీ తెలిసిందే. ఈ ప్రశ్నలన్నీ యాక్చువల్గా ఎవరు అని అంటే వాళ్ళ డైరెక్టర్లు వేస్తున్నటువంటి ప్రశ్నలు అనమాట. డైరెక్టర్లు డిప్యూటీ డైరెక్టర్ కావచ్చు, జాయింట్ డైరెక్టర్ కావచ్చు, ఆ తర్వాత కింద డైరెక్టర్ల పొజిషన్లో ఉన్నవాళ్ళు, ప్రొఫెసర్ స్థానంలో ఉన్నవాళ్ళు, ప్రిన్సిపల్స్ స్థానంలో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏదైతే బోధిస్తారో, ఏ రిఫరెన్స్లు అయితే చూపిస్తారో, కౌంటర్ గా ఏ ప్రశ్నలు అయితే వాళ్ళు ఎదుటి వారిని అడుగుతారో, ఏ ఎగ్జాంపుల్స్ వాళ్ళు కోట్ చేస్తారో వాటినే యాజ్ it is గా మక్కీకి మక్కిగా ఆ విద్యార్థులందరూ వాళ్ళ నోట్స్ లో రాసుకుంటారు. కాబట్టి ఎదుటివారి ముందు వెళ్ళినప్పుడు వాటినే వాళ్ళు తిరిగి ప్రశ్నిస్తారు, తిరిగి ఉటంకిస్తారు, ఆ క్వశ్చన్స్ ని రిఫ్లెక్ట్ చేస్తారు. అంతేగాని వాళ్ళు సొంతంగా ఎలాంటి లాజిక్ ఉండదు, సొంతంగా ఆలోచించే ధోరణి అనేది BOUIలో చదువుతున్న ఏ విద్యార్థికి ఉండదన్న విషయం నేను ఈ రోజు కొత్తగా చెప్పడం కాదు, ప్రతి ఒక్కరికి ఎప్పటి నుంచో తెలిసినటువంటి సంగతి అనమాట. అందుకే నేను ఈ క్వశ్చన్స్ ని, అడిగినటువంటి ఈ ప్రశ్నలను డైరెక్టర్ల ప్రశ్నలు అని నేను తమ్నైలో రాయడానికి కారణం ఏంటి అని అంటే, నిజంగా వీళ్ళు సొంతగా అడిగే ప్రశ్నలు కావు. ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నిజానికి వీళ్ళందరూ బాధితులే అని చెప్పాలి, నిజంగా వీళ్ళు చాలా అమాయకులే అని చెప్పాలి. ఈ ప్రశ్నల వెనుక వీరి ప్రయత్నం ఏమీ లేదు. అందుకే వీరు అడిగినందుకు నాకు ఎప్పుడు కోపం రాదు, నేనేం బాధపడను కూడా. ఎందుకంటే అక్కడ ఉన్నంతసేపు అదొక మైకం వాళ్ళని కమ్మి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏది చెప్పినా దాన్నే వీళ్ళు తూచా తప్పకుండా చేస్తా ఉంటారు. అవే ప్రశ్నలు బయట సమాజాన్ని అడుగుతుంటారు. వీళ్ళ సొంత లాజిక్ అంతా స్విచ్ ఆఫ్ అయిపోద్ది అనమాట. సో ఈ వీళ్ళు చేసే కామెంట్లలో అడిగినటువంటి ప్రశ్నలు వీరి ప్రశ్నలుగా నేను భావించట్లేదు, ఇవన్నీ వాళ్ళకు నేర్పించినటువంటి ఆ డైరెక్టర్ల ప్రశ్నలే అని భావించి వాటికి సమాధానం చెప్పాలి అనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే చాలా మంది ఇంక లెగిస్తే ఇవే ప్రశ్నలు, ఇప్పుడు నుంచి కాదండి ఈ ప్రశ్నలు. నేను 25 సంవత్సరాల క్రితం BOUIలో ఉన్నప్పుడు, నేను అక్కడ ఉన్నప్పుడు నాకు వాళ్ళు చెప్పినటువంటి పాఠాల్లో ఉన్న ప్రశ్నలు కూడా అవే ప్రశ్నలు, కొత్తవి ఏది ఒక్క పాయింట్ కూడా ఉండదన్నమాట. సో ఇది ఈ రోజు నుంచి అడిగేది కాదు. పాపం వీళ్ళకి, ఈ అమాయకులకి తెలియదు కదా. వీళ్ళు ఏంటంటే ఇగో దీనికి సమాధానం చెప్పండి, ఇగో ఈ ప్రశ్న ఉంది కదా బైబిల్లో అని మనకు తెలియనట్లు వీళ్ళు చూపిస్తున్నారు. కానీ ఇది ఎన్నో సంవత్సరాల నుంచి అందరికీ తెలిసిన విషయాలే, అవి కొత్తదేం కావు. 25 సంవత్సరాల క్రితం మనం అక్కడ చదువుకున్నప్పుడు ఏవైతే రెఫరెన్స్లు చెప్పారో అవే రెఫరెన్స్లు. ఒకప్పుడు మేము అక్కడ ఉన్నప్పుడు ఇతరులు ఏ ప్రశ్న అయితే అడిగామో అదే ప్రశ్న ఈ రోజు కూడా వీళ్ళు అడుగుతున్నారు, అంతే, కొత్తదేం లేదు. కానీ పాపం వీళ్ళకి తెలియదు కదా. సో వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత మన మీద ఉంది కాబట్టి చాలా ఫుల్ క్లారిటీగా నేను సమాధానం వీటికి ఇవ్వబోతున్నాను. దయచేసి జాగ్రత్తగా, ఇకనైనా సరే జాగ్రత్తగా విని లేఖనాలు ఏం చెప్తున్నాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అన్నమాట. ఇందులో ఒక సహోదరుడు Jesus12315 అనే ఐడి మీద ఎక్కువగా కామెంట్స్ పెట్టారనమాట. సో ఆయన పెట్టినటువంటి కామెంట్స్ ని నేను డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. Jesus12315 అనే సహోదరుడు ఏం పెట్టారంటే, నాయక్ నీవు చాలా అజ్ఞానంగా మాట్లాడుతున్నావు, నీవు మరి కఠినమైన తీర్పు పొందుతావు అని కామెంట్ చేశాడనమాట. ఈ సహోదరుడే Jesus12315 అనే ఐడి మీద ఉన్న ఈ సహోదరుడే ఇంకో కామెంట్ పెట్టారు చూడండి. యాకోబు 1:21లో, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. BOUI వ్యతిరేకముతో చదివితే సత్యం అర్థం కాదు అని పెట్టారనమాట. అదే సహోదరుడు BOUI వ్యతిరేకంతో చదివితే సత్యం అర్థం కాదంట. మరి BOUI అనుకూలంతో చదవాలేమో బైబిల్, అలాగని ఎక్కడ ఉందా? BOUI అనుకూలంతో చదవమంటావా పోనీ సహోదరుడా? BOUI వ్యతిరేకంతో చదివితే సత్యం అర్థం కాదు, BOUI అనుకూలంతో చదివితే బైబిల్ అర్థమైందా? అందుకే మీకు అర్థమైంది అనుకుంటున్నారా? అంటే మైండ్ లో ఆల్రెడీ BOUI వాళ్ళ బోధనలు మైండ్ లో దృష్టిలో పెట్టుకొని మీరు వాక్యం చదువుతున్నారు కాబట్టి మీకు అదంతా అలాగే ఉంది. ఇది ఎలాగుందంటే బయట వాడే ఒక సామెత ఉంటుంది, పచ్చ కామెరలు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది, పచ్చ కళ్ళజోడు అద్దాలు పెట్టుకుంటే బయట ప్రపంచం అంతా పచ్చగానే కనిపిస్తుంది. మీరు BOUI వారిని దృష్టిలో పెట్టుకొని వారి సిద్ధాంతాలను మైండ్ లో పెట్టుకొని మీరు నిరంతరం బైబిల్ చదువుతున్నారేమో, అందుకే మీకు అదంతా రైట్ గానే వాళ్ళ వేలో చదువుతున్నారు కాబట్టి వాళ్ళ వేకి అది సరిపోతున్నట్టుగా మీకు అనిపిస్తుందేమో. కానీ మీరే కళ్ళజోడు తీసేయండి, ఆ మైకం తీసేయండి, ఆ BOU అనేది పక్కన పెట్టి అసలు ఏది మైండ్ లో పెట్టుకోకుండా నిస్వార్థమైన మనసుతో, స్వచ్ఛమైన మనసుతో బైబిల్ని చదవండి. ఒకవేళ మీరు మాకు సలహా ఇవ్వదలుచుకున్నా మీరు ఎలాంటి సలహా ఇవ్వాలంటే ఈ డినామినేషన్లు, బోధకులు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి, మైండ్ లోంచి తీసేయండి, స్వచ్ఛమైన మైండ్ తో మీరు బైబిల్ చదవండి, మీకు అర్థమైద్ది అని ఒకవేళ మీరు కామెంట్ పెట్టుంటే నేను చాలా సంతోషంగా హ్యాపీగా దాన్ని స్వీకరించేవాడిని. కానీ ఏమంటున్నారు, దాని మీద వ్యతిరేకంతో బైబిల్ చదువు అంటే మీరు అనుకూలంతో బైబిల్ చదవమని హితోపదేశం చేస్తున్నారు. అంటే ఎందుకు వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారంటే వీళ్ళ మైకం ఏ స్థాయిలో ఉందో చూడండి. ఆ BOUI వ్యక్తుల మీద ఉన్న ప్రేమ బైబిల్లో ఉన్నటువంటి వాక్యాల మీద ఉన్నటువంటి ప్రేమ కంటే ఎక్కువ అయిపోతే మనిషి మాట్లాడే భాష ఇది ఇలాగే ఉంటుందన్నమాట. ఇదే సహోదరుడు ఇంకేం కామెంట్ పెట్టాడో చూడండి. ఇదే Jesus12315 ID మీద 30 సంవత్సరాల నుండి నేను చదువుతున్నా, నీవే కాదు జన్మ పాపము లేదు అని ఈ జన్మ పాపానికి సంబంధించినటువంటి వీడియో ఒకటి నేను పోస్ట్ చేయడం జరిగింది. దాని కింద ఈ కామెంట్ పెట్టాడనమాట. 30 సంవత్సరాల నుంచి నువ్వే కాదు నేను కూడా బైబిల్ చదువుతున్నా, జన్మ పాపం లేదు అనే అంశాన్ని కొనెత్తుతున్నాడు అనమాట. సరే, ఇంతకు జన్మ పాపం లేదు జన్మ పాపం లేదు అని BOUIలో పెద్దలు మొదలుకొని చిన్నల వరకు అందరూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూనే ఉన్నారు, జనాలను భయపెడుతూనే ఉన్నారు, తప్పును అబద్ధాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. పదే పదే చెప్తే నిజమైపోద్ది అనుకునే స్ట్రాటజీని ఫాలో అవుతున్నారేమో నాకు తెలియదు. కానీ నేను చెప్తున్నాను సహోదరుడా, నువ్వు అడిగినటువంటి ఏ ప్రశ్న అయినా సరే మీ BOUIకి సంబంధించినటువంటి సిద్ధాంతాలన్నీ కూడా చెత్త సిద్ధాంతాలు అవన్నీ కూడా ఒక్కటి కూడా వాస్తవం లేదు. ఒక్కటంటే ఒక్క పాఠం కూడా అందులో వాస్తవం లేదు. జయశాలి సింహాగర్జన బుక్ లో రాసిన ఒక్క పాఠం మీద కూడా మీరు నిలబడండి, కావాలంటే చర్చకు నిలబడండి. ఒక్కటంటే ఒక్కటి కూడా రైట్ లేదు. అన్ని చెత్త సిద్ధాంతాలే. It is all together a trash. అదంతా చెత్త అనమాట. ఆ చెత్త అంతా తీసి ఆ చెత్త బుట్టలో గిరాటా కొట్టండి. ఆ సిద్ధాంతాలన్నీ వీగిపోతాయి. బైబిల్ ముందు నిలబడవు, సత్యం ముందు నిలబడవు. అవి చర్చకు ఎందుకు కూర్చోవట్లేదో తెలుసా? BOU వాళ్ళు వెనకాల ఉన్న స్ట్రాటజీ. BOUI సంబంధించినటువంటి వారు ఎప్పుడు చర్చకు ఎందుకు రారనంటే అవన్నీ నిలబడేవి కావు, వీగిపోయేటివే. ఏదో అట్లా సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నారు తప్ప అబద్ధాల పునాదుల మీద అవన్నీ నిలబడాలి, చర్చకు రావాలనంటే భయమే, రాలేరు. ఎందుకనంటే ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం కదా, అదే బాపతి నడుస్తా ఉంది. కారణం ఏంటంటే అవి బయట చెప్పుకోవడానికి, పైకి చెప్పుకోవడానికి, మనుషుల్ని బెదిరించడానికి బాగుంటుంది తప్ప సత్యానికి నిలబడదు, చర్చకు తర్కానికి నిలబడినటువంటి మాటలు, సిద్ధాంతాలు అవన్నీ కూడా. అయితే ఈరోజు మనం పరిశీలన చేద్దాం సహోదరులు. ఇతను చెప్పినటువంటి ఈ సహోదరుని నిజంగా నేను ప్రేమిస్తున్నాను. వీళ్ళ అమాయకత్వాన్ని బట్టి కొంత ఒక విధంగా జాలి కూడా కలుగుతా ఉంది. ఏదేమైనా వాళ్ళు సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని నమ్మాలనే ఆశ మాత్రమే మనకు. వీళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నను ఒకసారి మనం తీసుకుందాం. ఇక్కడ ఈ జన్మ పాపానికి సంబంధించి ఇదే సహోదరుడు Jesus 12315 ID మీద ఇంకొక కామెంట్ పెట్టారు చూడండి. యోహాను సువార్త 9:3లో యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు అనే రిఫరెన్స్ ని నాకు చూపిస్తున్నాడు అనమాట ఈ సహోదరుడు. అంటే మాకు తెలియక కాదు నాన్న, ఇవన్నీ కూడా ఎప్పుడో చదువుకున్నాము మేము, ఎన్నో సంవత్సరాల నుంచి బైబిల్ చదువుతుంది. ఈ రిఫరెన్స్ లో మేము కూడా ఒకప్పుడు BOUలో ఉన్నప్పుడు 25 సంవత్సరాల క్రితం ఇతరులు మేము అడిగిన ప్రశ్నలో ఇది కూడా ప్రశ్నలే. ఇవి మాకు తెలియక కాదు, మీరేదో మాకు జ్ఞానోపదేశం ఇస్తున్నట్టు మీరేం ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదనమాట. ఈ మాటను ఒకసారి తీసుకుని అసలు సందర్భం ఏంటి, ఇక్కడ ఏం జరుగుతుందో ఒకసారి మనం చూద్దామండి. ఇక్కడ ఏమన్నాడు? యేసు వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు అంటే ఇతనిలో జన్మ పాపం లేదు, వీళ్ళ తల్లిదండ్రులు కానీ వీడు కానీ పాపం చేయలేదని యేసు చెప్పాడని ఇప్పుడు ఈ సహోదరుని యొక్క వాదన అన్నమాట. చూద్దాం ఒకసారి, తేల్చేద్దాం ఆ మాటని. ఒకసారి యోహాను సువార్త 9వ అధ్యాయము మొదటి వచనం నుంచి అసలు ఏముందో ఒకసారి మనం చూద్దాం. యోహాను సువార్త 9వ అధ్యాయం మొదటి వచనం నుంచి. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గుడ్డివాడైన ఒక మనుషుడు కనబడెను. ఈ మనుషుడు ఎప్పటి నుంచి గుడ్డివాడు తెలుసా? పుట్టుకతో గుడ్డివాడు అనమాట. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగగా. జాగ్రత్త ఆలోచించండి. మీకు బైబిల్ చదవటం రాదని చాలాసార్లు చెప్పాను నేను. మీకు తెలుగు భాష కూడా సరిగా రాదని చాలాసార్లు చెప్పాను నేను. ఈ ఇందు మూలంగా కూడా మరోసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకు మీకు చదవటం రావట్లేదో నేను చదివి వినిపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. దాని మీద పాట కూడా రాసుకున్నాను, జన్మపాపం లేదని దాని మీద జాన్సన్ డాక్టర్ గారు ఉన్నప్పుడు ఒక పాట కూడా రాశాడు. అందులో వీడు గుడ్డివాడు పుట్టుకు ఎవడు పాపం చేసిననే ఆ మాటను కూడా అందులో పాడారు. అంటే అందరికీ తెలిసిందే, ఈ రోజు కొత్తగా వీళ్ళు ఏం ప్రశ్నించేది ఏం కాదు ఇది. అయితే ఇక్కడ శిష్యులు యేసుప్రభువారిని ఏమడుగుతున్నారో తెలుసా? ఆ మాట అర్థం ఏంటి తెలుసా? వీడు గుడ్డివాడై పుట్టుటకు అంటే వీడు పుట్టుకను గురించి ప్రస్తావన అక్కడ. వీడు గుడ్డివాడుగా పుట్టాడు కదా, అందరు మంచివాడుగా పుడుతున్నారు కదా, అన్ని అవయవాలు కలిగిన వాడుగా పుడుతున్నారు కదా, మరి ఈ వ్యక్తి ఏమో గుడ్డివాడుగా పుట్టాడు. వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేశాడు, వీడా లేకపోతే వీడిని కన్నవారా అని అంటే ఇక్కడ చూడండి, వీడైనను, యేసుప్రభు ఏమన్నారు తెలుసా? యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. ఇక్కడ యేసుప్రభు ఏమన్నారంటేనండి, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు అన్నాడు. దీన్ని వీళ్ళు దేనికి యాడ్ చేస్తున్నారంటే, ఇదిగో జన్మ పాపం లేదు చూసారా, అసలు జన్మ పాపానికి ఇక్కడ చెప్పేదానికి అసలు పొంతనే లేదు, సంబంధమే లేదు. ఎలాగ లేదో నేను వివరిస్తున్నాను చూడండి. ఇప్పుడు వీడు గుడ్డివాడై పుట్టడానికి వీడు పాపం చేసే అవకాశమే లేదు తెలుసా మీకు? ఎందుకంటే పుట్టకముందే ఎట్లా పాపం చేస్తాడు? పుట్టిన తర్వాత పాపం చేయడానికి అవకాశం ఉంది, కానీ అసలు ఆ వ్యక్తి పుట్టడానికి అతను చేసిన పాపం ఎలా కారణం అవుతుంది? అసలు క్వశ్చన్లోనే సగం రాంగ్ ఉంది. వాళ్ళు అడగటంలోనే శిష్యులు సగం తప్పు ఉంది. ఏంటో తెలుసా? వీడు గుడ్డివాడై పుట్టడానికి వీడు ఏమైనా పాపం చేశాడా అంటే పాపం ఎప్పుడు చేసి ఉండాలి? వీడు పుట్టక ముందే చేసి ఉండాలి. అది సాధ్యపడుద్దా? సాధ్యపడదు కదా. అయితే వీడా లేకపోతే వీని కన్నవారా? వీళ్ళు కన్నవారి దగ్గరికి వద్దాం. పాపం చేశారంటే వీడి కన్నవారు పాపము చేయలేదు అన్నాడు. జాగ్రత్త చూడండి. అంటే అర్థం ఏంటి? వాళ్ళు ఒక్క పాపం కూడా చేయలేదనా? ఇప్పుడు ఈ పుట్టుగుడ్డు అనే యొక్క తల్లిదండ్రులు చాలా పెద్దవాళ్ళు తెలుసు కదా మీకు. ఇతను వయసు వచ్చిన వాడు, ఇతను ఏజ్ చాలా పెద్దదే, ఈ గుడ్డి వాడి ఏజ్ మీకు అందరికీ తెలిసిందే కదా. ఇదే అధ్యాయం మొత్తం చదివితే మీకు క్లారిటీ వస్తుంది. ఇతను వయసున్నటువంటి వ్యక్తి అనమాట. మరి ఇతను కన్న తల్లిదండ్రులు ఎంత పెద్దవాళ్ళు? మరి వాళ్ళ జీవితంలో పుట్టినప్పటి నుంచి ఎప్పుడు ఒక్క చిన్న పాపం కూడా చేయలేదా? వీని కన్నవారు పాపం చేయలేదు అని యేసు అంటున్నాడంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు పుట్టినప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు వీని కన్ని పెంచి పెద్దోని చేసేంత వరకు ఒక్క పాపం కూడా వాళ్ళు చేయలేదా? మీరు దాన్ని ఆ స్టేట్మెంట్ చేయగలుగుతారా? అలాగనుకుంటే అసలు భూమి మీద పాపము చేయని వాడు ఎవరైనా ఉన్నాడా? పాపము చేయని వాడు భూమి మీద ఎవరైనా ఉన్నాడా? నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేరు. అందరూ పాపం చేశారని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. వీళ్ళు చిన్నపిల్లలు కాదు, వీళ్ళ తల్లిదండ్రులు చిన్నపిల్లలు కాదు కదా, చాలా పెద్దలు ఎదిగిన వాళ్ళు కదా, ఈయనకి తల్లిదండ్రుల స్థానంలో ఉన్నవాళ్ళు కదా. వాళ్ళు ఏనాడు వాళ్ళ జీవితంలో పాపం చేయలేదా? వాళ్ళు పాపులు కాదా? పవిత్రుల? అలాగైతే పవిత్రులు భూమి మీద యేసయ్యే కాదు, చాలా మంది ఉన్నారన్నమాట అని ఒప్పుకోవాల్సి వస్తుంది. యేసు ప్రభు వారు ఏమన్నారు? వీడి తల్లిదండ్రులు వీడి కన్నవారు పాపం చేయలేదు అన్నాడంటే అర్థం ఏంటి? నిజానికి వాళ్ళు పాపం చేయలేదా? చెప్పండి మీరు. పాపం చేయని పరిశుద్ధుల వాళ్ళు అలాంటి వారు భూమి మీద ఉన్నారా? అసలు ఉండే అవకాశం ఉందా? ఒక్క వ్యక్తి పేరు చెప్పండి, ఏ పాపం చేయకుండా భూమి మీద బ్రతుకుతున్నటువంటి వ్యక్తి యేసు ప్రభు తప్ప ఒక్క వ్యక్తి పేరు చెప్పండి. ఒక్క సింగిల్ వ్యక్తి పేరు ఎవ్వరు ఉండరు. అంటే మరి యేసు ప్రభు వారు వీళ్ళ కన్న తల్లిదండ్రుల గురించి వీళ్ళు పాపం చేయలేదు అంటున్నాడు, వీడు కూడా పాపం చేయలేదు మీరు అడుగుతున్నారు కదా, వీడైనా ఏమైనా పాపం చేశాడని. అంటే దేని గురించి విషయం? ఇతను పుట్టుకకు సంబంధించి. ఇతను ఇలా పుట్టడానికి వీళ్ళ తల్లిదండ్రులు చేసినటువంటి పాప ప్రభావం ఏమైనా ఉన్నదా? ఆ పాప ప్రభావం వల్ల ఇతను గుడ్డివాడిగా పుట్టాడా? ఇతను గుడ్డోడుగా పుట్టడానికి వీళ్ళ తల్లిదండ్రుల పాపం కారణమా అనే దానికి యేసుప్రభు వారు జవాబు చెప్తూ, వీడు గుడ్డివాడుగా పుట్టడానికి తల్లిదండ్రుల పాపం కారణం కాదు. అంటే అర్థం ఏంటి? వాళ్ళ తల్లిదండ్రులు ఏనాడు ఏ పాపం చేయలేదని కాదు. అంటే వాళ్ళ పాపానికి ఈయన పుట్టుకకు అసలు సంబంధం లేదు. వీడు ఇలా పుట్టడానికి వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపం కారణం కాదు.
వాళ్ళ తల్లిదండ్రులు పాపం చేయటాన్ని బట్టి ఆ పాప ప్రభావం ఎఫెక్ట్ ఇతని మీద పడింది కాబట్టి ఇతను గుడ్డోడుగా పుట్టాడు అనేది కాదు అక్కడ యేసు ప్రభు చెప్పి. ఇది ఆయన స్థాపించదలుచుకుంది అక్కడ. వీడు గుడ్డివాడుగా పుట్టుటకు వీడైనను, ఇవి అక్కడ క్లియర్ గా చెప్తున్నాడు చూడండి, వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వాడు గుడ్డివాడుగా పుట్టాడు. అసలు గుడ్డివాడు పుట్టడానికి తల్లిదండ్రుల పాపం కారణం కాదు అని చెప్పటమే అక్కడ ముఖ్య ఉద్దేశం. మరి గుడ్డివారిని, కుంటివారిని, మూగవారిని ఎవరు చేస్తున్నారని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఒకసారి నిర్గమకాండం 4వ అధ్యాయము 10వ వచనం నుంచి చదివి వచ్చింది మనం. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడను అని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవులకు నోరిచ్చిన వాడెవడు? మూగవానినే గాని చెవిటి వారినే గాని దృష్టి గలవారినే గాని గుడ్డి వారినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా నేనే కదా. ఒక వ్యక్తి కుంటివారిగా, గుడ్డివారిగా, చెవిటివారిగా, మూగవారిగా పుట్టడానికి కారణం ఎవరు? దేవుడే. ఆయా పరిస్థితులను బట్టి తమ మహిమార్థమై కొన్ని కారణాలను బట్టి దేవుడే కావాలని వాళ్ళని పుట్టిస్తున్నాడు, వారి ద్వారా దేవుని నామం మహింపరచబడటానికి. అంతేగాని ఒక వ్యక్తి గుడ్డివానిగా, కుంటివానిగా, మూగవానిగా పుట్టడానికి తల్లిదండ్రుల పాపం కారణం కాదు. This is what actually he wanted to establish there among the disciples. అక్కడ ఆయన చెప్పదలుచుకున్నది మాట ఇది. వీరైనను వీరి కన్నవారైనను పాపం చేయలేదు, ఇతను గుడ్డోడు పుట్టడానికి వాడు పాపం సంబంధం లేదు. దాన్ని మీరు తీసుకొని వారు అసలు పాపమే చేయలేదు అని స్థాపిస్తారా? అసలు ఒకవేళ మీరు అలా స్థాపించదలుచుకున్నా ఇది చెప్తున్నది దేని గురించి అంటే చేసే పాపం, క్రియాపాపం గురించి కానీ వారిలో ఉన్నటువంటి స్వభావ పాపం గురించి అసలు మ్యాటరే కాదు ఇది. ఒకవేళ మీరు అనుకున్నట్టుగా చూసినా అసలు మీరు అనుకోవటమే రాంగ్ అక్కడ. ఎందుకంటే తల్లిదండ్రులు పెద్దవాళ్ళై వివాహం చేసుకుని పిల్లోని కానీ పెద్దోని చేసిన తర్వాత వాళ్ళు ఏనాడు ఏ తప్పు చేయకుండా ఏ పాపం లేని వారుగా ఉంటారా? ఉండరు కదా. తల్లిదండ్రులు ఖచ్చితంగా ఏదో పాపం చేస్తుంటారు, కానీ ఆ పాపానికి ఇతను పుట్టుకకు సంబంధం లేదని చెప్పడమే ముఖ్య ఉద్దేశం అక్కడ. దాన్ని తీసుకొచ్చి మీరు మానవ జన్మతః పాపము లేదు కాబట్టి, జన్మ పాపం లేదు కాబట్టి, ఇదిగో యేసు ప్రభు అంటున్నాడు చూసారా, వాళ్ళ తల్లిదండ్రులు పాపం చేయలేదని, వీడైనా పాపం చేయలేదని, ఇంకా జన్మ పాపం ఎక్కడుంది అని చెప్తున్నారు. ఎంత అజ్ఞానమైనటువంటి మాటలండి. నిజంగా మీకు చదవటం వస్తే, తెలుగు చదవటం వస్తే దీని అర్థం అదేనా? ఇలాగా చాలా మంది ఇదేనండి మాట అంటే ఇది ఎత్తుకుంటున్నారు. అక్కడ గుడ్డు అనే విషయాన్ని ఎత్తుకొని జన్మ పాపం లేదని నిరూపించడానికి ఇది ఈ సందర్భాన్ని ఎత్తుకుంటున్నారు. ఎంత వక్ర భాష్యమో చూశారు కదా మీరు. ఇంకా ఇంకొక ప్రశ్న అడుగుతా ఉన్నారు ఇతనే సహోదరుడు జీసస్ 12315. సో ఇక్కడ కీర్తన గ్రంథం 127:3లో రెఫరెన్స్ ఎత్తుకొని, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. జన్మ పాపం ఉంటే దేవుడు పాప బహుమానం ఇస్తాడా? ఆత్మీయులారా, నాయక్ బోధలు చాలా తప్పు అని చెప్తున్నాడు అనమాట. చూడు ఎంత అమాయకంగా, పాపం వీళ్ళందరూ మంచోళ్ళేనండి, వీళ్ళందరూ బాధితులు. నిజంగా వీళ్ళు మనం వీళ్ళ మీద కోపగించుకున్నా కూడా ఉపయోగం లేదు, అసలు కోపపడకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ బోధిస్తున్నారు కదా జన్మపాపం లేదు లేదు లేదని. ఒకవేళ వాళ్ళ డైరెక్టర్ గారు ప్రసన్న బాబు గారు లేకపోతే ఇంకెవరో రేపొద్దున లేదు జన్మపాపం ఉంది, ఇంతకాలం అబద్ధాన్ని నమ్మాం మేము, ఇప్పుడు మా కళ్ళు తెరవబడ్డాయి, ఇక్కడ నుంచి జన్మపాపం ఉందని నమ్ముతున్నాం మేము అని ఆయన ప్రకటించేశారనుకో, వీళ్ళందరూ రేపు పొద్దు నుంచి వెంటనే స్వరం మారిపోద్ది.
జన్మపాపం ఉందని మళ్ళీ ప్రచారం స్టార్ట్ చేస్తారు. వీళ్ళకి సొంత బుర్రకాయ ఉండదు, సొంత లాజిక్ ఉండదు. వాళ్ళ డైరెక్టర్లు వాళ్ళ పెద్దలు ఏం చెప్తే దాన్ని బోధించడమే వీళ్ళ పని. వీళ్ళు బూరల్లాంటి వాళ్ళు, స్వరం వీళ్ళది కాదు. కాబట్టి రేపొద్దునే వాళ్ళ డైరెక్టర్ గారు వేరే సిద్ధాంతాన్ని ఎత్తితే కాదు అని చెప్పేస్తే వీళ్ళందరూ కాదని చెప్పేస్తారు. కాబట్టి వీళ్ళు కాదు, అసలు మారాల్సింది, మార్చుకోవాల్సింది ఎవరంటే వీళ్ళ పెద్దలు అనమాట. ఇక్కడ ఈయన మాట్లాడితే ఏమంటున్నారంటే, చాలా మంది ఇదే అడుగుతున్నారంటే ఇదేదో పెద్ద మర్మం లాగా, ఇదేదో దీనికి ఎవరు సమాధానం చెప్పలేనట్టుగా ఇదే అడుగుతున్నారు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయనిచ్చి బహుమానం కాబట్టి జన్మపాపం ఉంటే దేవుడు పాపం బహుమానం ఇస్తాడా అని తెలివైన ప్రశ్న అడుగుతున్నటువంటి ఫీలింగ్ ఇది వీళ్ళ డైరెక్టర్లు అనమాట. ఏమంటే ఏమని అడుగుతున్నారు తెలుసా? గర్భఫలం దేవుడిచ్చే బహుమానం కదా, కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యం కదా, మరి జన్మ పాపం ఉంటే మరి పాపాన్ని బహుమానం ఇస్తాడా? ఎంత పెద్ద లాజిక్ వాడారండి వీళ్ళు. ఈ లాజిక్ వీళ్ళు ఏది మాట్లాడినా సగం సత్యం కూడా కాదు, పావు సత్యమే అది. మరి ఇంత లాజిక్ ప్రశ్న అడుగుతున్నారు కదా, మరి వీళ్ళకి నేను ఇంకో ప్రశ్న అడుగుతాను. దేవుడు అన్యాయస్తుడు అన్నట్టు అంటే మీ దృష్టిలో దేవుడు అన్యాయస్తుడా? పాపాన్ని బహుమానం ఇస్తున్నాడా? ఏం మాట్లాడుతున్నారు మీరు? దేవుడు నరులను యథార్థవంతులుగా చేశాడు, పరిశుద్ధులుగా పుట్టించాడు, మనుషులు తర్వాత పాపం చేస్తున్నారు. ఒకవేళ మనుషులు జన్మ పాపం ఉంటే మరి దేవుడిచ్చే బహుమానం అది, ఆ గర్భఫలాన్ని పాపంగా ఇస్తాడా? అలాంటి అన్యాయం దేవుడు చేస్తాడా? అలాంటి అన్యాయం దేవుడు చేస్తాడా? పాపాన్ని బహుమానంగా ఇస్తాడా అని ఊగిపోయి ప్రశ్న అడుగుతున్నారు కదా మీరు. సరే, మిమ్మల్ని నేను ఒక ప్రశ్న, కౌంటర్ ప్రశ్న అడుగుతున్నా. సరే, జన్మ పాపం మనలో వస్తే దేవుడు అన్యాయస్తుడు, అలా ఎలా ఇస్తారు అంటున్నారు కదా. మరి మనిషిలోకి వచ్చింది జన్మ పాపమే కాదు, మరణం కూడా వచ్చింది తెలుసా? మీ స్విచ్ ఆఫ్ అయిపోయినటువంటి ఆ మైండ్ని ఒక్కసారి వెలిగించండి, కదలండి, కదిలించండి అటు ఇటు. ఇప్పుడు ఆదాము చేసిన పాపం మనకెట్లా వస్తుంది? ఆదాము చేసిన పాపాన్ని బట్టి జన్మ పాపం మనందరికి ఎట్లా వస్తుంది? మనం దానికి బాధ్యులేంటి? దేవుడు అట్లా అన్యాయం చేస్తాడా? పాపలను పుట్టిస్తాడా అని లాజికల్ ప్రశ్న అడుగుతున్నారు కదా. జన్మ పాపం ఒకటే కాదు, ఆదాము చేసిన పాపాన్ని బట్టి మరణం కూడా వచ్చింది. మరి మరణం మనందరికి ఇచ్చి దేవుడు అన్యాయం చేస్తున్నాడా? చెప్పండి ఇది, మరి చెప్పండి. వెలగలేదు కదా ఎప్పుడు ఇట్లాగా. ఇప్పుడు జన్మ పాపము మనకు ఇవ్వటం ద్వారాగా దేవుడు అన్యాయం చేస్తున్నాడా అని ప్రశ్నిస్తున్నారు కదా. మరి మరణం ఎందుకు ఇచ్చాడు? మరణం ఇవ్వటం అన్యాయం కాదు. ఇప్పుడు మనందరికీ మరణం ఉంది కదా, ఈ మరణం దేని వల్ల వచ్చింది? మనం ఏమైనా పాపం చేసినందుకు వచ్చిందా? ఆదాము చేసిన పాపం వల్ల అందరికీ మరణం సంప్రాప్తమైంది కదా, అందరికీ మరణం వచ్చింది కదా. సరే, జన్మ పాపం అంటే ఒప్పుకోవట్లేదు, మరి మరణాన్నైనా ఒప్పుకుంటారు కదా. ఆదాము చేసిన పాపాన్ని బట్టే మనుషులందరికీ మరణం వచ్చింది కదా. మరి పాపం చేయని మన మీద ఈ మరణాన్ని మోపడం దేవుడు అన్యాయస్తుడు కాదు. మరి అప్పుడు అన్యాయస్తుడు కాదు. మరి మరణం ఇవ్వకుండా ఉండాలి కదా. ఆయనకే మరణం ఇవ్వాలి. ఆయనే తప్పు చేశాడు, ఆయనే పాపం చేశాడు, ఆయనే పండు తిన్నాడు కాబట్టి మరణం ఆయనకే రావాలి. ఎవడు పాపం చేస్తే ఆడికి రావాలి. మరి మనకందరికీ మరణం ఎట్టు వచ్చింది? అక్కడ కోసం అడగరు. ఇది సగం సగం లాజిక్లు అంటే ఈ ఎట్టాగే ఉంటాయి. మరణం మనకు వచ్చినా దేవుడు అన్యాయస్తుడు కాదు. స్వభావ పాపం మనలోకి వచ్చినా మన అన్యాయస్తుడు కాదు. ఎందుకని? మనకున్న మరణాన్ని బట్టి, మనకున్నటువంటి ఆ జన్మ పాప స్వభావాన్ని బట్టి మనం నరకానికి వెళ్ళము. చిన్నపిల్లలు చనిపోతే నరకానికి వెళ్ళరు. వారికి మరణం వచ్చింది, చచ్చిపోయాడు. అలాగే వాళ్ళు జన్మ పాపం స్వభావం ఉంది, అయినా చచ్చిపోయాడు, కానీ నరకానికి వెళ్ళడు, పరలోకానికి వెళ్ళాడు. జన్మ పాపం నీలో ఉంటే దేవుడు అన్యాయం చేసినట్టు అవ్వదు. ఎందుకు అవుతుంది అన్యాయం చేసినట్టు? నువ్వు నరకానికి వెళ్తున్నావు ఏంటి?
స్వభావ పాపమును బట్టి నువ్వు నరకానికి ఎప్పుడు వెళ్ళవు. కానీ ఆ స్వభావ పాపమును బట్టి దాన్ని నువ్వు క్రియాపాపంగా చేసినప్పుడు అప్పుడు నువ్వు శిక్షించబడతావు, అప్పుడు నరకపాత్రుడు అవుతావు. కానీ ఆ స్వభావ పాపం నీలో ఉన్నంత మాత్రాన దేవుడు ఏదో అన్యాయం చేసినట్టుగా, మీరేదో బాధపడుతున్నట్టుగా ఫీలింగ్ అవసరం లేదు. మరి అనుకుంటే మరణం కూడా వచ్చింది, మరి దేవుడు అన్యాయస్తుడా? శరీరంలో ఉన్నటువంటి ఆ పాప స్వభావం నిన్ను నరకానికి తీసుకెళ్లేది కాదు. మనలో ఉన్న మరణం మనం నరకానికి నడిపించేది కాదు. ఈ రెండు మనకు ఏ నష్టాన్ని కలిగించవు తెలుసా? దేవుడు అన్యాయస్తుడు కాదు. జనపాప స్వభావం ఉంటే అన్యాయస్తుడు ఎట్లా అవుతాడు? మరణం వచ్చినా మనకు అన్యాయస్తుడు కాదు ఆయన. దాని వెనకాల ఒక మేలుంది. అది మరో పెద్ద పాఠం. దేవుడు ఏది చేసినా న్యాయంగా చేస్తాడు. కాబట్టి కుమారులు యెహోవా ఇచ్చు బహుమానం అంటే ఆ బహుమానం పాపంగా ఏమి ఇవ్వట్లేదు ఆయన. మరి అలా అనుకుంటే కుమారుడు యెహోవా ఇచ్చు బహుమానం అయితే ఆ బహుమానానికి మరణం ఎందుకు ఇస్తున్నాడు? అప్పుడు అది అన్యాయం కాదా? కాబట్టి ఇవన్నీ పిచ్చి ప్రశ్నలు, పిచ్చి ప్రేలాపనలు, తప్పుడు లాజిక్లు, తర్కానికి నిలబడవు అవన్నీ కూడా. ఇట్లా మీరు ఏదేదో వచనాలను, అసందర్భ సహితమైనటువంటి వచనాలను ఎత్తి ఏదో గలిబిలి సృష్టించి ఏదో మేము వాదించేస్తున్నాం, గెలిచేస్తున్నాం, మాది సత్యం అనుకుంటే అది ఎప్పటికీ నిలబడదు. అసత్యాలన్నీ ఇలాగే వీగిపోతాయి. మీరు సగమే ఆలోచిస్తారు కాబట్టి సగం బుర్ర పనిచేయదు. కాబట్టి సహోదరులారా, సత్యాన్ని అర్థం చేసుకోండి, సత్యాన్ని నమ్మండి. మానవుడు జన్మతః పాప స్వభావంతో పుడుతున్నాడు. ఆదాము పాపం చేసినందువల్ల మనకు ఆ స్వభావం వస్తుంది. అలాగే మరణం కూడా, శరీర మరణం కూడా వస్తుంది. ఈ శరీర మరణం ఉన్నా మనకు నష్టం లేదు, ఆ పాప స్వభావం ఉన్నా మనకు నష్టం లేదు. కానీ ఆ పాప స్వభావంతో నువ్వు క్రియాపాపంగా మారి పాపిగా ఎప్పుడు పాపం చేసి పాపి ఎప్పుడు అవుతావో అప్పుడు నీకు రెండవ మరణం వస్తుంది. అది భయంకరం. క్రియాపాపం డేంజర్, అలాగే రెండవ మరణం డేంజర్. ఇవి రెండు డేంజర్. అందుకని అంతేగాని పాప స్వభావం డేంజర్ కాదు, శరీర మరణం నీకు డేంజర్ కాదు. ఈ రెండింటి వల్ల నువ్వు ఏ నరకానికి వెళ్ళవు, పరలోకానికి వెళ్ళవచ్చు. కానీ క్రియాపాపంగా మారితే నువ్వు నరకానికి వెళ్తావు, రెండవ మరణానికి వెళ్తావు. అదే రెండవ మరణం అంటే. రెండవ మరణం వల్ల ప్రమాదం, క్రియా పాపం వల్ల ప్రమాదం ఉంది. కాబట్టి సత్యాన్ని గ్రహించండి, సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని నమ్మండి, సత్యం ముందు ప్రతిష్ఠించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.